క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. దేవుడు మనకు అనుగ్రహించిన ఇట్టి శ్రేష్టమైన ఉదయకాలాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు, కృతజ్ఞతాస్తులు. వాక్య పరిచర్యలోనికి వెళదాం. వాక్య పరిచర్యలోనికి వెళ్ళటానికి ముందు మీరు వింటుంది ట్రూలైట్ ఛానల్ కార్యక్రమాలు. మీకు ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నేను ఆ రక్తమును చూచి మిమ్ము నశింపచేయక దాటిపోయేదను. నిర్గమకాండం 12వ అధ్యాయం 13వ వచనం. ప్రశస్త రక్తాన్ని నేను చూస్తే అది నాకు ఆదరణ. అయితే దేవుడు దాన్ని చూస్తే అది నా జీవితానికి క్షేమం. ఒకవేళ నేనా రక్తాన్ని చూడలేకపోయినప్పటికీ ప్రభువు ఆ రక్తాన్ని చూచి నన్ను నశింపచేయకుండా దాటిపోతాడు. నా విశ్వాస రాహిత్యాన్ని బట్టి నేను నెమ్మదిగా ఉండలేకపోయినప్పటికీ నేను క్షేమంగా ఉన్నాను. కారణం, ప్రభువు దృష్టి మందం కాలేదు. అత్యున్నతమైన ప్రాయశ్చిత్త రక్తాన్ని ఆయన చూచినప్పుడు నాకు నాశనం పోయి క్షేమం వచ్చింది. ఇది ఎంత సంతోషకరమైన సంగతి! తన ప్రియమైన అద్వితీయ కుమారుని మరణాన్ని ప్రభువు చూస్తున్నాడు. దానిలోని శాశ్వతమైన పరిపూర్ణమైన లోతైన అంతరార్థం ఆయనకు తెలుసు. శిలువలో పాపానికి శిక్ష విధించబడి న్యాయం జరగటం చూచి తండ్రైన దేవుడు తృప్తి చెందాడు. సాటిలేని ఆయన గుణాతిశయములు మహిమపరచబడ్డాయి. దేవుడు సృష్టిని చేసినప్పుడు అదంతయు మంచిగా ఉన్నట్లు చూచి సంతృప్తి చెందాడు. అలా అయితే శిలువలో విమోచన కార్యక్రమం సంపూర్తి చేయనప్పుడు ఆయన ఏం చెప్పి ఉంటాడు? తన ప్రియమైన అద్వితీయ కుమారుడు మరణం వరకు విధేయత చూపినప్పుడు తండ్రైన దేవుడు ఎంతగా ఆనందించి ఉంటాడో ఎవ్వరూ చెప్పలేరు. యేసుక్రీస్తు మచ్చలేని గొర్రెపిల్లవలే తన్ను తాను అర్పించుకున్నాడు. ఇది తండ్రికి గొప్ప మహిమ. కాబట్టి ఇప్పుడు మనం ఈ క్షేమాన్ని అనుభవిస్తున్నాం. దేవుని ప్రాయశ్చిత్తార్థ బలి మరియు దేవుని వాక్యం మనలో సంపూర్ణ రక్షణానుభవాన్ని కలుగజేస్తూ ఉన్నాయి. ఆయన మనలను నశింపచేయక తప్పనిసరిగా దాటిపోతాడు. ఎందుకంటే యేసుక్రీస్తు మనకు మారుగా పాప ప్రాయశ్చిత్త బలి అర్పణ అర్పించాడు. న్యాయము కనికరముతో చేతులు కలిపి మనకు నిత్య రక్షణ ఇచ్చింది. రక్త ప్రోక్షణ జరిగిన మనకు ఈ నిత్య రక్షణ ఉన్నది.
విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాము. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు ప్రభా. ఈ యొక్క మంచి ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. దేవా, నీ రక్తంలోనైనా స్వస్థత ఉంది. దేవా, నీ రక్తంలోనే ప్రభా మాకు విడుదలుంది. నీ రక్తం ద్వారానైనా మా పాపానికి విమోచన కలిగింది ప్రభా. ఆనాడు నైనా మా కోసం సిలువలో చేసిన త్యాగం వల్లే ప్రభా ఇప్పుడు మేము నైనా రక్షణ అనేది మేము పొందుకున్నాం ప్రభా. నువ్వు చేసిన మేలు, నీవు చేసిన త్యాగాన్ని మేము ఎన్నడూ కూడా మర్చిపోలేం ప్రభా. దేవా, ఎంతో గొప్ప దేవుడు ప్రభా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు ప్రభా. అయితే నాయనా, నీ రక్షణ పొందుకొని మేమేమైతే కలిగి ఉన్నామో దాన్ని మేము ఇతరులకి ప్రకటించడానికి దేవా సహాయం చేయండి. నీ యొక్క త్యాగాన్ని ప్రతి ఒక్కరికి కూడా మేము చెప్పే విధంగా ప్రభా నీ కృపను అనుగ్రహించి మేము అడుగుచున్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి, ఈ దినమంతా కూడా ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ నీ యందు భయభక్తులు కలిగిన కృపను దయచేయమని యేసునామములో చిన్న ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.